దీపావళి రోజు సాయంత్రం మల్కాపురంలో కురిసిన వర్షానికి మురుగునీటి వ్యవస్థ అధ్వానంగా తయారై కాలువలలో ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోయి కాలువలో పారవలసిన మురికినీరు రోడ్లపై చేరి యారాడ వైపు వెళ్లే రోడ్డు మరియు ఏకేసీ కాలనీ జంక్షన్ వద్ద రోడ్లపై పేరుకుపోయిన చెత్త మరియు ఏరులై పారుతున్న మురికి నీరు. దీనివల్ల ప్రజలు అనారోగ్యం పాలై రోగాల బారిన పడే అవకాశం ఉందని మల్కాపురం ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే దీనిపై జీవీఎంసీ అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. దీపావళి రోజు సాయంత్రం మల్కాపురంలో కురిసిన వర్షానికి మురుగునీటి వ్యవస్థ అధ్వానంగా తయారై కాలువలలో ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోయి కాలువలో పారవలసిన మురికినీరు రోడ్లపై చేరి యారాడ వైపు వెళ్లే రోడ్డు మరియు ఏకేసీ కాలనీ జంక్షన్ వద్ద రోడ్లపై పేరుకుపోయిన చెత్త మరియు ఏరులై పారుతున్న మురికి నీరు. దీనివల్ల ప్రజలు అనారోగ్యం పాలై రోగాల బారిన పడే అవకాశం ఉందని మల్కాపురం ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే దీనిపై జీవీఎంసీ అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.